హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ హెల్దీగాను ఉంటుంది, అదేవిధంగా మనకి చేసుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా హడావడిగా మనం చేసుకుంటుంటాం కదండి. ఐదే ఐదు నిమిషాల్లో ఇట్టే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే. మరి సింపుల్గా ఈ హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్కి కావాల్సింది ముందుగా క్యారెట్ని చక్కగా తురుముకోవాలండి. క్యారెట్తో పాటు ఒక ఉల్లగడ్డ కూడా చక్కగా తురిమి వాటర్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పొద్దు పొద్దున్నే హడావడి లేకుండా ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకొని ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. మీకు పచ్చిమిర్చి పడదు అనుకుంటే, కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పచ్చిమిర్చి పడదు కదండి, అలాంటప్పుడు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు రుచికి సరిపడా కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. చక్కగా ఇప్పుడు ఈ ఉల్లిపాయని వేపుకోవాలండి. మరి ఎక్కువగా వేగన అవసరం లేదండి. ఉల్లిపాయ అనేది కాస్త పచ్చి వాసన పోయింది అనిపించినప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ని, ఉల్లగడ్డని ఇందులో యాడ్ చేసేసుకోండి. వాటర్ లేకుండా చక్కగా పిండి తీసుకోండి. వాటర్తో పాటు యాడ్ చేయకండి. బాగా చక్కగా వాటర్ మొత్తం పిండేసుకోవాలండి. ఇప్పుడు అలా పిండేసుకున్న క్యారెట్ తరుగు కూడా ఇందులో యాడ్ చేసేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో వేపుకోండి. లేకపోతే అడుగు పట్టేస్తుందండి. ఉల్లగడ్డ తురిమి యాడ్ చేసాం కదా, తొందరగా అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి మన స్పైసీకి తగినంత కారం, ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోండి. చక్కగా ఈ మసాలా అంతా ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి యాడ్ చేసేసుకుందామండి. డైటింగ్ చేసే వాళ్ళకు కూడా అద్భుతమైన బ్రేక్ఫాస్ట్ అండి. ఇందులో మనం మిరియాల పొడి యాడ్ చేయటం వల్ల డైటింగ్ చేసే వాళ్ళకు మంచి అద్భుతమైన ఫలితం ఉంటుందండి. ఖచ్చితంగా మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ మొత్తం యాడ్ చేసేయకండి. మరీ జారుగా ఉన్నా కూడా మనం దోశ వేసుకోవటానికి ఇబ్బందిగా ఉంటుందండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మొత్తం మిశ్రమాన్ని కలుపుకుందామండి. మనకి సాల్ట్ కాస్త తక్కువగా ఉంది అనిపిస్తే చెక్ చేసుకొని మరి కాస్త యాడ్ చేసుకోండి. నేను కాస్త యాడ్ చేశానండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకుందామండి. బ్యాటర్ని ఎంత బాగా కలుపుకుంటే మనకి దోశలు వేసుకోవటానికి అంత చక్కగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి.
పొద్దు పొద్దున్నే హడావిడిగా ఉంటాం కదండి, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలా అనుకుంటాము. ఇలా ట్రై చేయండి, టేస్ట్తో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని పక్కన పెట్టేసుకుని ఇందులోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఈ చట్నీ అయితేనే మనకి ఈ గోధుమ పిండి దోశకి మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయ కొద్దిగా కొద్దిగా టమోటా యాడ్ చేసుకుని, ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని, పుట్నాల పప్పు ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకొని చక్కగా వేపుకోవాలండి. మరి ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి. మనకి ఉల్లిపాయ టమోటా కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఈ చట్నీతో మనం గోధుమ పిండి దోశ తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి పల్లీ చట్నీ అంత రుచిగా ఉండదండి గోధుమ పిండి దోశలోకి. చక్కగా ఈ చట్నీ అయితే భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, కొద్దిగా అంటే సరిపోతుందండి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని దోశలు వేసుకోవటమే అండి. చాలా సింపుల్గాను ఉంటుంది, మనకి చట్నీ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ దోశలోకి ఆ చట్నీ అయితేనే కరెక్ట్ కాంబినేషన్గా మంచి రుచి ఉంటుందండి. ఇప్పుడు ఓ వైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకుని మీకు ఆయిల్ ఇష్టం ఉంటే కొద్దిగా చుట్టూరా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు రెండో వైపు కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు కాలిన తర్వాత తీసేసుకున్నామంటే హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ. చూశారు కదండి ఎంత సింపుల్గా ఉందో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ దోశ డైటింగ్ చేసే వాళ్ళకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి, చక్కగా తీసుకోవచ్చు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. Thank you.